మొన్న శనివారం, ఆదివారం ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో రాత్రి ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల లోపులో ఒక ఐదు ఫోన్ నెంబర్లతో నాకు బెదిరింపు కాల్స్, చంపేస్తాం నరికేస్తామని అసభ్య పదజాలం వాడటం జరిగింది. ఆ ఫోన్లో వ్యక్తి గొంతు మన ఉత్తరాంధ్ర ప్రాంతం భాష అయితే కాదు. ఆల్రెడీ రెండో రోజు అసభ్య పదజాలంతో మాట్లాడిన మాటలు కూడా పెన్ డ్రైవ్లో సిఐ ఎంవీపీ గారికి ఇవ్వటం జరిగింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల కంప్లైంట్లు కూడా సిఐ సిఐ గారికి ఇవ్వటం జరిగింది. ఇటువంటి సంస్కృతి, ఇటువంటి విష సంస్కృతి విశాఖ నగరంలో ఇప్పటి వరకు నేనైతే ఎప్పుడు చూడలేదు. నాకు ఇటువంటి ఫోన్ కాల్స్ రావటం కూడా ఫస్ట్ టైం. నాకు తెలిసి విశాఖ నగరంలో ఇటువంటి సంస్కృతి లేదు. ముఖ్యంగా విశాఖ నగరం ప్రశాంతమైన నగరం. విశాఖపట్నం గంజాయి వనం అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కనీసం ముప్పై తొమ్మిది నలభై మర్డర్లు జరిగినాయి నాకు తెలిసి విశాఖ చరిత్రలో ఎప్పుడూ లేదు. అంతేకాకుండా ఒక రౌడీ షీటర్ చనిపోతే పాలాభిషేకం, బీరుతో అభిషేకాలు చేస్తూ కత్తులు రోడ్డు మీద చూపించుకుంటా కేజీహెచ్ నుంచి three town police station, M V P police station నుంచి ర్యాలీలు నిర్వహించే పరిస్థితి విశాఖ నగరంలో వచ్చింది. అంతేకాకుండా ఎటువంటి పరిస్థితుల్లో ఎలా కిడ్నాప్లు అయినాయి గతంలో కూడా మీ అందరికీ తెలుసు. ఒక ప్రజాప్రతినిధి కుటుంబానికే విశాఖ నగరంలో రక్షణ లేని పరిస్థితి సైకో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉంది. అందుకని చెప్పి ఈరోజు దీని మీద కమిషనర్ ఆఫ్ పోలీసుని కలవటం జరిగింది. ఆయన మేము దీని మీద తగిన చర్యలు తప్పకుండా తీసుకుంటాం, దీన్ని సీరియస్గా తీసుకుంటాం, తప్పకుండా కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో, మీకు బెదిరింపు కాల్స్ ఎవరైతే చేశారో వారి మీద తప్పకుండా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కమిషనర్ ఆఫ్ పోలీస్ చెప్పడం జరిగింది. దాంతోపాటు మన ఎలక్షన్ సమయాల్లో బైండ్ ఓవర్ కేసులు పెడతారు, మీ అందరికీ తెలుసు. ఓన్లీ నేర చరిత్ర, పాత నేర చరిత్ర ఉంటే వాళ్ళని పిలిచి బైండ్ ఓవర్ చేస్తారు జనరల్గా ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం. అలా కాకుండా మా తూర్పు నియోజకవర్గంలో నెల రోజుల క్రితం కానీ ఇప్పుడు వెస్ట్ నియోజకవర్గంలో కానీ, గాజువాక నియోజకవర్గంలో కానీ, నార్త్లో కానీ ఈ నియోజకవర్గాల్లో కేసులు కూడా లేని వారిని కూడా మాకు బూ మాకు ఒక స్ట్రక్చర్ ఉంది తెలుగుదేశం పార్టీలో. Booth level agents, booth level ఇన్ఛార్జీలు ఉన్నారు. కేసులు లేకపోయినా వాళ్ళని పిలిచి బైండ్ ఓవర్ కేసులు పెడుతున్నారు సార్ అని ఆయన దృష్టికి పెడతాం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ రూల్స్కి విరుద్ధంగా చేయమని చెప్పి మా ఎదురుగుండానే వెస్ట్ ఏసీపీ గారితో మాట్లాడారు. ఇప్పుడు టెలికాన్ఫరెన్స్లో అందరు ఏసీపీలకి నిష్పక్షపాతంగా వ్యవహరిస్తానని కమిషనర్ గారు టెలికాన్ఫరెన్స్లో చెప్తానని చెప్పడం కూడా జరిగింది. ఏదైనప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా సంస్కృతిని మనందరం ఖండించవలసిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కమిషనర్ గారు తగిన చర్యలు తీసుకుని అటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించే వరకు వదలకూడదని చెప్పి మీ ద్వారా నేను కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
కాదు సార్, సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
సార్, గత రెండు మూడు ప్రెస్ మీట్లలో పోలీస్ వ్యవస్థ
ఇప్పటి వరకు వారు ఎవరో తెలియలేదా? ఫోన్ నెంబర్ చేంజ్ చేస్తున్నారు.
టూ టూ డేస్ అయిందమ్మా. అందుకే మళ్ళీ కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. మేము తప్పకుండా ఐడెంటిఫై చేస్తాం, ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాం, ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం, ఇటువంటి ఉపేక్షించమని కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన దాన్ని బట్టి నాకైతే ఆయన చేస్తారని అనుకుంటున్నాను. లేదంటే కనుక మళ్ళీ కమిషనర్ గారిని కలుస్తాం, లేకపోతే రెండు నెలల తర్వాత మా ప్రభుత్వం వచ్చుద్ది, చట్టం దాని పని తప్పకుండా చేస్తుంది. ఇటువంటిది వదిలే ప్రసక్తి లేదు. రాజకీయాలకు అతీతంగా ఎవరికైనా సరే ఇటువంటి కాల్స్ వస్తే మాత్రం మా ప్రభుత్వంలో అయితే మేము ఉపేక్షించము
సార్ గత గత మీడియా సమావేశంలో పోలీసులు వైకాపా కార్యకర్తలా వ్యవహరిస్తున్నారు, పోలీసులపై మాకు నమ్మకం లేదని చెప్పారు. అయితే ఇప్పుడు ఇప్పుడు ఈ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల వీరు వీరు న్యాయం చేస్తారని మీకైతే నమ్మకం ఉందా?
డెఫినెట్గా. నేను మొన్న ప్రెస్ మీట్లో కూడా అదే చెప్పాను. పోలీస్ డిపార్ట్మెంట్లో కొందరు అధికారులు వైసీపీ కండువాలు వేసుకుంటున్నారని చెప్పాను. నేను చెప్పిన మాట వాస్తవం, దాని మీద కమిట్ అయ్యి ఉన్నా నేను. వైసీపీ కండువాలు వేసుకుని కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్లో అందరూ అనడానికి మనం లేదు, నిజాయితీగా ఉండోళ్ళు కూడా ఉన్నారు. కొందరు ఉన్నమాట వాస్తవం, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా. అందుకే కమిషనర్ పోలీస్ దృష్టికి తీసుకెళ్తే న్యాయం జరుగుద్దని మేము కమిషనర్ పోలీస్ దృష్టికి రావడం జరిగింది.
సార్, ఇప్పుడు వరకు టీడీపీలోని ఎవరు
ప్రభుత్వాలు ఇప్పుడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కానీ, తెలుగుదేశం ఎమ్మెల్యేలకు కానీ, ఇప్పుడున్న ఎమ్మెల్యేలకు కానీ నాకు తెలిసి ఎవరికి రాలేదు. నాకు కూడా first time
sir international calls అండి.
ఒకటి సింగపూర్ నెంబర్ అని ఐడెంటిఫై మా వాళ్ళు ఐడెంటిఫై చేయరు, మిగతా ఇండియా నెంబర్స్ ఉన్నాయి. ఈ నెంబర్స్ అన్నీ కూడా కమిషనర్ గారి దృష్టిలో పెడతాం జరిగింది. పోలీస్ స్టేషన్లో కూడా పెన్ డ్రైవ్ ఇవ్వటం జరిగింది.
సార్, వారు వీరితో మాట్లాడుతున్నప్పుడు వారు ప్రత్యర్థి పార్టీకి చెందిన వారు అని అనుకుంటున్నారా, లేకపోతే ఆ పార్టీకి సంబంధం లేకుండా ఎవరో మీ మీద కావాలని అలా బెదిరింపు చేస్తున్నారు?
నాకు వ్యక్తిగతంగా విశాఖ జిల్లాలో ఏ పార్టీ వాళ్ళతో కూడా నాకు వ్యక్తిగత విభేదాలు లేవు. నాకు అసలు వ్యాపారం కూడా లేదు. ఇప్పుడు వ్యాపార లావాదేవీల్లో తగులు లేవు. ఖచ్చితంగా ఇది వైసీపీ పార్టీ వాళ్ళ కుట్రని మాత్రం నేనైతే బలంగా నమ్ముతున్నా.
సార్ మొన్న మీరు.
కమిషనర్ ఆఫ్ పోలీసు మాకు నమ్మకం ఉంది, కొంతమంది అధికారుల మీద లేదు, అది కూడా చెబుతున్నా. అందుకే కమిషనర్ ఆఫ్ పోలీస్ దృష్టికి పెట్టాం. ఒకవేళ ఇప్పుడు న్యాయం జరగకపోతే రెండు నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది, చట్టం దానిపైన వచ్చేస్తుంది.